ఈ అమ్మాయి ఇండియాలో లలితాజ్యూలర్స ఓనర్ కన్నా రిచ్. కానీ ఈ అమ్మాయి స్టాల్ మాత్రం ఇండియాలో రోడ్డు పక్కన పానీపూరి బండి సైజు కూడా ఉండదు. కేవలం క్రిస్టల్స్, జెమ్స్, రంగురాలు అమ్ముకొని ఈవిడ కోటీశ్వరాలు అయిపోయింది. అవేం రంగురాళ్ళు అంటారా ఏంటి? మీరు నమ్ముతారో నమ్మరో, ఇదిగోండి ఈ ఒక్క బ్రేస్లెట్ కాస్టే ఆరు వందల డెబ్బై ఎనిమిది డాలర్లు, అంటే అక్షరాల నలభై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయలన్నమాట. ఇందులో ఉన్న ప్రతి స్టోన్ కూడా చాలా విలువైంది. ఒక్కొక్క స్టోన్ కి అద్భుతమైన హీలింగ్ పవర్ ఉంటుంది. మనం ఎలాగా మన రాసుల ప్రకారం రత్నాలు వేసుకుంటామో, ఇక్కడ వీళ్ళు కూడా వాళ్ళ రాశికి సూట్ అయిన రత్నాలను వేసుకుంటారు. నమ్ముతారా, వీళ్ళకి అసలు బంగారం మీద మోజే ఉండదు. బంగారం ఖరీదుకు సమానమైన ఈ రంగురాలను మాత్రం ఇంట్లో ప్రతి ఒక్కరూ లాకెట్ రూపంలోనో, బ్రేస్లెట్ రూపంలోనో, రింగ్ రూపంలోనో ఏదో ఒక రూపంలో మాత్రం వేసుకుంటారు. మనకు తెలిసిన పచ్చల పొడి హారాలు, కెంపు, రూబీ, డైమండ్లే కాకుండా మరెన్నో వెరైటీ రంగురాలను ఇక్కడ చూసాను. అందులో మెయిన్ ముత్యాలకున్న క్రేజ్ అయితే వేరే లెవెల్. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.